అసలు వాళ్ళ అమ్మది ఒక సిగ్గులేని జన్మ బావా. అలాంటి దాన్ని మళ్ళీ ఇంకెప్పుడు కూడా ఆ కృష్ణప్రసాద్ ఆ శారద దగ్గరికి వెళ్లకుండా ఉండాలని మన రంగా చేత తాళి కట్టి కట్టమని నేనే చెప్పాను బావా. అలాగైనా తనకి బుద్ధొస్తుందని, ఎందుకంటే ఇంకెప్పుడు కూడా కృష్ణప్రసాద్ని తన వెంట తిప్పుకోకుండా ఉంటుందని, ఆ శారదాకి సెక్యూరిటీగా మన రంగాగాడు ఉంటాడు కాబట్టి తన ఆటలు ఏం సాగకుండా ఉంటాయని, మీరా జీవితం బాగుపడుతుందని ఆలోచించి నేను ఇలా చేశాను బావా, నేను చేసింది తప్ప బావా, చెప్పు బావా అని అపూర్వ అడుగుతూ ఉంటే ఇక శరత్ చంద్ర అలానే చూస్తూ ఉంటాడు. ఓసై, మా అమ్మని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఒక ఆడదానివే కదా అనే విధంగా అంటూ వెంటనే గగన్ దగ్గరగా వస్తూ ఉంటాడు. అప్పుడు శరత్ చంద్ర ఆపుతూ ఉంటాడు. నేను చంపేస్తాను, నిన్ను బ్రతకనివ్వను, ముందు నీ ప్రాణాలు గాల్లో కలిసిపోయాకే ఆ తర్వాత నీ మొగుడి ప్రాణాలు తీస్తాను అని అంటూ గగన్ కోపంగా అపూర్వ మెడని గట్టిగా పట్టుకుంటాడు. వదలరా వదులు అని అంటూ ఉంటే ఇక గగన్ మాత్రం అలానే గట్టిగా పట్టుకుంటూ ఉంటే మా వదినను వదిలిపెట్టు వదిలిపెట్టు అనే విధంగా మీరా గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే అందరూ కలిసి గట్టిగా లాగేసరికి అపూర్వ క్రింద పడిపోతుంది. ఇక శరత్ చంద్ర మాత్రం నా అపూర్వానే మెడ పట్టుకుంటావా అనే విధంగా అంటూ వెంటనే రూమ్లోకి శరత్ చంద్ర కోపంగా వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, ఆ గగన్ ఎంత గొడవ చేస్తున్నాడో, అసలు ఆ తలతిక్క ఎందుకు వెళ్ళాడు, అసలే తలతిక్కకి ఆవేశం ఎక్కువ ఉంటుంది, ఇక నాన్నకైతే ఆవేశం ఇంకా ఉంటుంది, ఇద్దరి ఆవేశాలు కలిస్తే ఇంకేమైనా ఉందా, వెంటనే వెళ్ళాలి అనే విధంగా అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది భూమి. ఇక మరోవైపు మాత్రం ఇక గగన్ మాత్రం అక్కడే ఉన్న కుండిని తీస్తాడు. అపూర్వాన్ని కోపంగా చూస్తూ ఉంటాడు. అంతలో కుండీ లేపి అలా అపూర్వపై వెయ్యబోతూ ఉన్న సమయంలో అదే సమయానికి భూమి ఇంట్లోకి అడుగు పెడుతుంది. గగన్ని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడు శరత్ చంద్ర గన్ని పట్టుకొని క్రిందికి వస్తాడు. రేయ్ గగన్, ఈరోజు ఈరోజు నీ ప్రాణాలు తీస్తాను. ప్రాణాలు నువ్వు నావి తీయడమేంటి?
లేదంటే ఆ పూల కుండిని క్రింద పడేయరా. పడేస్తాను పూల కుండిని, మీరు చెప్పినట్టుగానే క్రింద పడేస్తాను, కానీ ఇదిగో దీని మీద పడేసి ఆ తర్వాత నీ ప్రాణాలు కూడా తీస్తాను అని విధంగా అనగానే వెంటనే శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అలా పూల కుండిని అపూర్వ తలపై వెయ్యబోతూ ఉన్న సమయంలో వెంటనే గన్ని షూట్ చేయగానే గగన్ని నెట్టేసి భూమి అడ్డుగా నిలబడగానే ఆ బుల్లెట్ నేరుగా గుండెలో దిగిపోతుంది. ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మ భూమి అని శరత్చంద్ర అంటూ దగ్గరగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అంతలో భూమి క్రింద పడిపోతూ ఉంటుంది. గగన్ వెంటనే వచ్చి భూమిని గట్టిగా పట్టుకుంటాడు. భూమి, భూమి నన్ను చూడు భూమి, లే భూమి అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం స్పృహ కోల్పోతూ ఉంటుంది. భూమి నువ్వు కళ్ళు మూయకూడదు, నువ్వు నన్నే చూడు అనే విధంగా అంటూ వెంటనే భూమిని ఎత్తుకొని శరత్చంద్ర గగన్ ఇద్దరు కూడా హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇక అదంతా చూసిన అపూర్వ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఏంటమ్మాయి, ఒకటనుకుంటే ఒకటి జరిగింది, నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అనుకుంటే ఆ భూమి ప్రాణాలు గాల్లో కలిసిపోయావేంటి? అసలు నేను ఎక్స్పెక్ట్ చెయ్యలేదు పిన్ని, ఆ గగన్ ప్రాణాలు పోతాయి అనుకున్నాను, కానీ భూమి ప్రాణాలు పోతాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ గగన్ ప్రాణాలు పోవటం కంటే నాకు ఈ భూమి ప్రాణాలు పోవటమే మంచిది పిన్ని. అమ్మాయి నిజంగా నువ్వు అదృష్టవంతురాలివమ్మాయి, అందుకే నువ్వు అనుకున్నట్టుగానే జరుగుతుందమ్మాయి. జరగాలి, జరిగి తీరాలి, జరగదు అనుకుంటే జరిగేలా చేస్తుంది ఈ అపూర్వ అని అనగానే ఇక అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం భూమిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక శరత్చంద్ర గట్టిగా డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటే అంతలో డాక్టర్ వస్తారు. అప్పుడు వెంటనే డాక్టర్ డాక్టర్ భూమిని కాపాడండి డాక్టర్, ఏమైంది, ఏం జరిగింది, బుల్లెట్ గుండెల్లో దిగింది డాక్టర్ అని శరత్చంద్ర చెప్పగానే ఇదంతా ఈయన వల్లే, ఈయన వల్లే భూమికి ఇలాంటి పరిస్థితి ఏర్పడింది అని కోపంగా గగన్ అంటూ ఉంటాడు. బాబు మీరు కాస్త కామ్గా ఉంటారా, త్వరగా ఎమర్జెన్సీ వార్డ్కి తీసుకెళ్ళాలి, నర్స్ నర్స్ అని అనగానే వెంటనే భూమిని ఎమర్జెన్సీ వార్డ్కి తీసుకెళ్తారు. ఇక భూమిని చెక్ చేస్తూ ఉంటే ఇక గగన్ శరత్చంద్ర బయట ఉండి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. మరోవైపు శారద ఇంటికి వస్తుంది. అంతలో పూరి మాత్రం ఏమైందమ్మా, భూమి ఎక్కడమ్మా, ఇంకెక్కడ భూమిని, ఆ శరత్చంద్ర ఇంటికి భూమి కూడా వెళ్ళింది గగన్ వెళ్ళాడని. అక్కడ ఏం జరుగుతుందో ఏంటో అని చాలా భయంగా ఉంది. నువ్వు వెంటనే మీ అన్నయ్యకి ఫోన్ చెయ్యి. సరే అమ్మా, నువ్వేం కంగారు పడకు, నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను అని అంటూ వెంటనే పూరి ఫోన్ చేస్తుంది గగన్కి. గగన్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అన్నయ్య ఎక్కడున్నావు అన్నయ్య? హాస్పిటల్లో. ఏమైందన్నయ్య, ఏమైంది అని పూరి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే శారద ఫోన్ తీసుకుంటుంది. ఏమైందిరా, హాస్పిటల్లో ఎందుకున్నావురా అని అంటూ ఉంటే, అమ్మ భూమికి అని అంటూ ఉంటే, ఆ భూమికి ఏమైందిరా, ఏం జరిగింది? ఆ పెద్ద మనిషి నన్ను కాల్చపోయి నాకు అడ్డుగా భూమి వచ్చిందమ్మా, నన్ను నెట్టేసి ఆ బుల్లెట్ నేరుగా భూమి గుండెల్లో దిగింది అని విధంగా అనగానే ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వేమంటున్నావు, ఏ హాస్పిటల్? సంతోషి హాస్పిటల్లో ఉన్నామమ్మా అని విధంగా చెప్పగానే, సరే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ కాల్ని కట్ చేయగానే ఏమైందమ్మా అని పూరి అడగగానే జరిగిందంతా విని ఒక్కసారిగా పూరి షాక్ అయిపోతుంది. పద అమ్మా నేను కూడా వస్తాను అని అంటూ వెంటనే ఇద్దరు కలిసి హాస్పిటల్కి బయలుదేరుతారు. మరోవైపు అపూర్వ మాత్రం, పిన్ని మనం కూడా హాస్పిటల్కి వెళ్ళాలి, ఎందుకంటే ఈ గగన్ వల్లే ఇదంతా జరిగిందని, నా భర్త తప్పేమీ లేదని మా బావకు తెలియాలి కదా, అది కూడా నేనుంటేనే సాధ్యమవుతుంది. అవునమ్మాయి, లేకపోతే వాళ్ళిద్దరు ఒకటైనా అవుతారమ్మాయి, పద పిన్ని పద అని అంటూ వెంటనే అపూర్వ గోరింటాకు హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. అంతలో డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్ భూమికి ఎలా ఉంది డాక్టర్ చెప్పండి, చాలా బ్లడ్ పోయింది, క్రిటికల్ కండిషన్లో ఉంది, తను బ్రతుకుతుందో బ్రతకదో మేము మాత్రం గ్యారంటీ ఇవ్వలేము, కానీ మా ప్రయత్నం మేము చేయక చేస్తాము, ఆ తర్వాత ఇక దేవుడి దయ అని విధంగా అంటూ అక్కడి నుండి డాక్టర్ వెళ్ళిపోగానే గగన్ ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడిపోతాడు. భూమితో ఉన్న జ్ఞాపకాలన్నీ కూడా గగన్ గుర్తు చేసుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే శరత్చంద్ర అలానే చూస్తూ ఉంటాడు. అంతలో అపూర్వ పరిగెత్తుకుంటూ వస్తుంది. బావా బావా ఏమైంది బావా, ఏం జరిగింది బావా అని అంటూ ఉంటే, భూమి భూమి చావు బ్రతుకులో ఉందా అపూర్వ, ఇదంతా నా వల్లే. ఏంటి బావా నీ వల్ల అని అంటున్నావేంటి? వాడిని చంపబోయి భూమికి బుల్లెట్ తగిలింది, ఇందులో నీ తప్పేమీ లేదు, భూమి చావుకు కారణం నేనే అవుతాను కదా అపూర్వ, నా ఆవేశానికి భూమి బలి కాబోతుంది అపూర్వ. లేదు బావా నువ్వు అలా ఎప్పుడు అనకు, నువ్వు ఎప్పుడు తప్పు చేయవు బావా అని విధంగా అంటూ ఉంటే ఇక గగన్ చాలా బాధపడిపోతూ భూమి ఎలాగైనా బ్రతకాలి, నేనేం చేయాలి అని అంటూ గగన్ ఆలోచిస్తూ ఉంటాడు.